సంగారెడ్డి జిల్లా ఉమ్మడి పుల్కల్ మండలం సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన బండ్ల విట్టల్ రెడ్డి తన వ్యవసాయ భూమి వద్ద పార్క్ చేసిన ట్రాక్టర్ ట్రాలీని గుర్తు తెలియని దొంగలు దొంగిలించారని ఫిర్యాదిచ్చాడని, కేసు విచారణ చేపట్టామని, ఈ రోజు ముది మాణిక్యం చౌరస్తా వద్ద వాహనాల తనిఖీ చేస్తుండగా ఒక ట్రాక్టర్ ఇంజన్ పై ఆరుగురు వ్యక్తులు వచ్చి పోలీసులను చూసి వాహనం వదిలిపెట్టి పారిపోతుండగా వారిని పట్టుకుని విచారించగా పలు ట్రాక్టర్ ట్రాలీలు దొంగిలించినట్లు ఒప్పుకున్నారని, ట్రాక్టర్ ట్రాలీని దొంగిలించడానికి ఉపయోగించిన ట్రాక్టర్తో పాటు దొంగిలించబడిన ట్రాలీలను స్వాధీనపరచుకొని వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని పుల్కల్ పోలీసులు తెలిపారు.
సంబంధించి పుల్కల్ మండలంలో జరిగింది. ఈ నేరస్తులు 6 మంది ఉన్నారు. నరేష్, రాజీవ్, రవికుమార్, శ్రీను, కుమార్, రవి అని ఒక 6 మంది. వీళ్ళందరూ కూడా లేబర్ పని చేస్తారు. మధ్యలో ఖాళీ దొరికినప్పుడు డ్రైవింగ్ పని చేస్తారు. అట్లా ఏం అంటే ఇర్రెస్పాన్సిబుల్గా ఉండి బ్యాడ్ హ్యాబిట్స్కు అలవాటు పడి, అంటే చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈజీ ఎర్నింగ్ చేయాలనే ఉద్దేశంతో, అంటే అతి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో దొంగతనాలు చేయాలని నిర్ణయించుకొని, అంటే ఎట్లా ఏ విధంగా దొంగతనం చేయాలి, ఎట్లా ఈజీగా మనీ వస్తుంది అనే ఉద్దేశంతో వీళ్ళందరికీ డ్రైవింగ్ నోయింగ్ ఉంది. ఇందులో నరేష్ అనే వ్యక్తికి ఒక ట్రాక్టర్ ఉన్నది. ఈ ట్రాక్టర్ తోటి ఒక ట్రాలీస్ దొంగతనం చేసి, ఈ ట్రాలీస్ కూడా ఎట్లా చూజ్ చేస్తారంటే, ఇప్పుడు విలేజ్ అవుట్స్కట్స్లో శివారు ప్రాంతాలలో పార్క్ చేస్తారు కదా, పొలాల కాడ అక్కడ ఇక్కడ, అటువంటి డాక్యుమెంట్స్ వీళ్ళ దగ్గర లేకపోవడం వల్ల అది ఎవరు కొనడానికి సాహసించలేదు. ఏదేమైనా ఒక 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 పర్సన్ ఎవరో అదర్ స్టేట్ సంబంధించిన వ్యక్తితోటి ఒక బేరం కుదుర్చుకొని అమ్మాలనే ఉద్దేశంతో తీసుకొని అతనితోటి మీటింగ్ కోసం తీసుకొని వెళ్తుండగా ఈరోజు మార్నింగ్ వెహికల్ చెకింగ్లో వీళ్ళు పట్టుబడడం జరిగింది. ఆ వెహికల్ డాక్యుమెంట్స్ అవి ప్రాపర్గా చూపించకపోవడం వలన గట్టిగా వెరిఫై చేస్తే ఇట్లా అఫెన్స్ చేసినట్టు కమిట్ అయినారు. దాని మీదకి వెళ్ళి అందరు కూడా ఎవరెవరు ఏమేమి అఫెన్స్ చేసినారు, ఎక్కడెక్కడ చేసినారు, ఎక్కడ ఈ ప్రాపర్టీ అఫెన్స్, ఈ ట్రాలీస్ కానీ ఈ ఇంజిన్ ఎక్కడ పెట్టినారని చౌటకూరు మండలం
రికవరీ చేసిన ఈ పుల్కల్ పోలీస్ స్టేషన్లో
రికవరీ చేసిన ఈ మొత్తం కూడా అందులో 3 పుల్కల్ మండల్ సంబంధించినవి. ఒకటి వచ్చేసి సంగారెడ్డి రూరల్ ఇరిగిపల్లి విలేజ్, ఒకటి వచ్చేసి సోలంకి విలేజ్ జిన్నారం మండలం.
వెహికల్ చెకింగ్ ఎక్కడ?
ఇది మన ముదిమాణిక్యం ఎక్స్ రోడ్డు దగ్గర వెహికల్ చెకింగ్. ఎస్ఐ గారిది రాత్రి నైట్ డ్యూటీ ఉండే. ఆ నైట్ డ్యూటీలో భాగంగా ఎర్లీ అవర్స్లో చెకింగ్ చేసినప్పుడు వీళ్ళు తారసపడ్డారు. జర పోలీసు చూసి కొంచెం పారిపోయే ప్రయత్నం కూడా చేసినారు. మనోళ్ళు చేజ్ చేసి పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.